అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించిపోయే కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీ అటుకుల పాయసం. చాలా ఈజీగా కేవలం ఒక పది నిమిషాల్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా రెసిపీ కూడా చాలా ఈజీ. ఈ రెసిపీ కోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలో జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చివరగా కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయని చెప్పి చివరిలో వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని ఇదే నెయ్యిలో ఒక కప్పు అటుకుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అటుకులు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకులన్నీ ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు అటుకులకి అరకప్పు బెల్లం తీసుకోవాలి. అరకప్పు బెల్లంకి పావు కప్పు వాటర్ని వేసుకుని ఇలా పాకం పట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని మూడు కప్పుల పాలను తీసుకోవాలి. పాలు బాయిల్ అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని వేసేసుకుని ఉడికించుకోవాలి. అటుకులు తొందరగానే ఉడికిపోతాయండి. మీడియం టు లో ఫ్లేమ్లో అటుకుల్ని ఉడికించుకోవాలి. అటుకులు ఇలా సగం ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పుని వేసేసుకోవాలి. బెల్లం మాత్రం చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే పాలు విరిగిపోతాయి. ఇలా అటుకుల్ని ఇలా కొబ్బరి జీడిపప్పు అన్నీ వేసుకుని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత దీనిలో ముందుగా పాకం పట్టుకున్న బెల్లంని ఫిల్టర్ చేసుకుని వేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వలన బెల్లంలో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా చివరిగా దీనిలో అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం పాలు మాత్రం వేడిగా ఉండగా బెల్లం అసలు యాడ్ చేయకూడదండి, పాలు విరిగిపోతాయి. చల్లారిన తర్వాత ఇలా బెల్లం పాకంని యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే పాయసం రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, అటుకుల పాయసం చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి, ఇంకా చాలా టేస్టీ రెసిపీ. కృష్ణాష్టమి స్పెషల్ ప్రసాదం రెసిపీ అటుకుల పాయసం చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.